బూడిద గుమ్మడికాయ దీపాలు కూడా వెలిగిస్తారు.
హ్మ్.
చాలా శక్తివంతమైన దీపాలు. ఎదుటి వాళ్ళ ఏడుపు ఎక్కువ ఉంది, కనుదిష్టి ఉంది, శత్రు బాధలు ఉన్నాయి, ఇంట్లో బ్లాక్ మ్యాజిక్ పనిచేస్తుంది, నెగిటివ్ ఎనర్జీ ఉంది.
హ్మ్.
అలాంటప్పుడు ఏం చేయాలంటే గుమ్మానికి రెండు వైపులా బూడిద గుమ్మడికాయ దీపాలు వెలిగించుకోవాలి. షాపులకు కూడా కనుదిష్టి ఎక్కువ ఉందనుకుంటే షాపులకి, వ్యాపార సంస్థలకు కూడా రెండు వైపులా బూడిద గుమ్మడికాయ దీపాలు వెలిగించాలి. ఎలా వెలిగించాలి? గుమ్మానికి రెండు వైపులా రాళ్ళ ఉప్పు పోయాలి. బూడిద గుమ్మడికాయ రెండు భాగాలు చేసి లోపల విత్తనాలు తీసేసి ఆవు నెయ్యిలో తడిపిన పువ్వొత్తులు వేసి దీపాలు వెలిగించాలి. వీటిని కూష్మాండ దీపాలు అంటారు.
హ్మ్.
ఇవే బూడిద గుమ్మడికాయ దీపాలు శివాలయంలో కాలభైరవుడి దగ్గర కూడా వెలిగిస్తారు. వాటిని భైరవ దీపాలు అంటారు.
ఓకే.
శివాలయానికి వెళ్ళి కాలభైరవుడి దగ్గర వెలిగించుకోవటం వీలు కాకపోతే గుమ్మానికి రెండు వైపులా మీరే వెలిగించుకోండి.
హ్మ్.
మంగళవారం వెలిగించండి, అమావాస్య రోజు వెలిగించండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. అసలు నెగిటివ్ ఎనర్జీ, బ్లాక్ మ్యాజిక్ మొత్తం పోతుంది, శత్రుబాధలు కూడా తొలగిపోతాయి.
ఓకే.
ఇలా బూడిద గుమ్మడికాయ దీపాలు పెట్టుకోండి, బూడిద గుమ్మడికాయ ఇంటి ముందు కట్టండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి.